Rachakonda CP మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మూలంగా మా ఏఆర్ ఆఫీసర్స్ కానీ, రెగ్యులర్ సివిల్ ఆఫీసర్స్ కానీ, she teams officers కానీ వెళ్ళి ఈ విజిబుల్ పోలీసింగ్లో పార్ట్గా మేము కమ్యూనిటీని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, లైక్ సైబర్ క్రైమ్ పర్స్పెక్టివ్లో కానీ, ఈవ్ టీజింగ్ పర్స్పెక్టివ్లో కానీ, డిఫరెంట్ క్రైమ్స్ పర్స్పెక్టివ్లో కానీ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ను యూటిలైజ్ చేయడం జరిగింది. అలానే next important aspect, quick response. This initiative, we enhance number of blue colts utilization and then all the patrol mobiles put to use. Actually, we have got a lot of women officers in the force, and then we want to utilize their services, and we made them part of these patrol mobiles. Then we have got blue colts, వాళ్ళు విమెన్ ఆఫీసర్స్తో రన్ చేసిన బ్లూ కోల్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. దీంతో క్విక్కర్ వేలో మేము రీచ్ అయిపోయి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. అంతేకాకుండా ఈ data driven, intelligence data driven పర్స్పెక్టివ్లో data తీసుకొని ఆ పాట్రోల్స్ ఎలా ఎక్కడెక్కడ అఫెన్స్లు అవుతున్నాయి, felt needs of the people ఏంటిది, ఎక్కడ మనం ఫోకస్ చేయాలి అనే ఆస్పెక్ట్లో ఎక్కువగా ఫోకస్ చేసి అఫెన్సెస్ కాగానే క్విక్గా రెస్పాన్స్ ఇవ్వడం మూలంగా చాలా అఫెన్సెస్ తగ్గిపోయాయి. We will come to know that when explain you this. అంతేకాకుండా we have patrol మొబైల్స్లో మా వాళ్ళు 24 గంటలు చేసి మళ్ళీ రెస్ట్ వెళ్ళేవాళ్ళు. దానికి కష్టమవుతుంది కాబట్టి 3 షిఫ్ట్స్ ఇంట్రొడ్యూస్ చేశాం మా ఆఫీసర్స్ అందరికీ, so that quick response and effective వేలో పోలీసింగ్ ఇవ్వడానికి బెటర్ అవెన్యూస్ క్రియేట్ చేశాం. Third aspect is that in that the basic tenets of our Rachakonda Police Commissionerate police initiatives, the technology usage, technology as a force multiplier. దీనికోసం ఎఫెక్టివ్ యూజ్ చేసి డిఫరెంట్ సీసీ ఫుటేజెస్ అనలైజ్ చేయడం కానీ, కాల్ డేటా అనలైజ్ చేయడం కానీ, ఐపీ డేటా అనలైజ్ చేయడం కానీ, సైక్యాప్స్ కానీ, డోపమ్స్ కానీ, దర్పణ్ కానీ, ఇట్లా టీఎస్ కాప్స్, టెక్ డాటమ్, ఇట్లా చాలా టెక్నాలజీ రిలేటెడ్ ఇష్యూస్ను మనము యూజ్ చేయడం జరిగింది. CCTNS already well established system మన దగ్గర ఉంది. సిసిటిఎన్ఎస్ కానీ, ఐఆర్ఏడి కానీ, తర్వాత ఐసిజేఎస్, ఇవటిని కోర్ట్ అండ్ జైల్ మానిటరింగ్ సిస్టంలో కూడా ఇవి యూటిలైజ్ చేయడము, తలాష్ లాంటివి చేయడం వల్ల కూడా బెటర్ టెక్నాలజీతో మనం బెటర్ సర్వీస్ చేయడం జరిగింది. దీనివల్ల మనం సాధించ